अस्सलाम वालेकुम नाज़रीन, टाइम्स 24 न्यूज़ में आपका खैर मकदम है। आइए तफसीलात पर नज़र डालते हैं।
గోల్కొండ కిల్లలో గొప్ప తల్లి నీవే, గోల్కొండ కిల్లలో గొప్ప తల్లి నీవే, గోల్కొండ కిల్లలో గొప్ప తల్లి నీవే, గోల్కొండ కిల్లలో గొప్ప తల్లి నీవే. అమ్మ మావురాలెల్లమ్మ గద్దగడ్డని అమ్మ రేణుకా ఎల్లమ్మ.
ఒకేసి డబ్బంట ఒక్క శివ దత్తంట, ఒకేసి డబ్బంట ఒక్క శివ దత్తంట.
అందుకొమ్మ మారుతి సంగమ గుట్టల కోటి మాయలు చూపి మొండి రోగాలను నయము చేస్తున్నావు, మొండి రోగాలను నయము చేస్తున్నావు. సంగమ గుట్టల కోటి మాయలు చూపి మొండి రోగాలను నయము చేస్తున్నావు, మొండి రోగాలను నయము చేస్తున్నావు, మొండి రోగాలను నయము చేస్తున్నావు, మొండి రోగాలను నయము చేస్తున్నావు. మారకాలం బట్టి తల్లిని చంపావు, బాలములకు తోడుగా నిలిచావు. మంగళహారతి అందుకొమ్మ మారుతి, మంగళహారతి అందుకొమ్మ మారుతి, మంగళహారతి అందుకొమ్మ మారుతి. సముద్రము ఎగిరి దుంకినావు, బంగారు లంకను భస్మము చేశావు, బంగారు లంకను భస్మము చేశావు. ఏడేడు సముద్రము ఎగిరి దుంకినావు, బంగారు లంకను భస్మము చేశావు, బంగారు లంకను భస్మము చేశావు, బంగారు లంకను భస్మము చేశావు, బంగారు లంకను భస్మము చేశావు. అశోకవనమందు సీతను దోచిన అతి బలవంత అంజని తనయా. మంగళహారతి అందుకొమ్మ మారుతి, మంగళహారతి అందుకొమ్మ మారుతి, మంగళహారతి అందుకొమ్మ మారుతి, మంగళహారతి. పచ్చని తోటను తుక్కు తుక్కు చేసి కోటొక్క రాక్షసుల కొరికి చంపినావు, కోటొక్క రాక్షసుల కొరికి చంపినావు. పచ్చని తోటను తుక్కు తుక్కు చేసి కోటొక్క రాక్షసుల కొరికి చంపినావు, కోటొక్క రాక్షసుల కొరికి చంపినావు, కోటొక్క రాక్షసుల కొరికి చంపినావు, కోటొక్క రాక్షసుల కొరికి చంపినావు. చేసేది పప్పును పెన్ను మింగినావు, ముక్కటి దేవుళ్ళ వరమును పొందావు. మంగళహారతి అందుకొమ్మ మారుతి, మంగళహారతి అందుకొమ్మ మారుతి, మంగళహారతి అందుకొమ్మ మారుతి, మంగళహారతి. నిన్ను వర్ణింపంగా మేమెంత వారము, నీ దాస దాసులము నీ చిన్ని పుత్రులము, నీ దాస దాసులము నీ చిన్ని పుత్రులము. నిన్ను వర్ణింపంగా మేమెంత వారము, నీ దాస దాసులము నీ చిన్ని పుత్రులము, నీ దాస దాసులము నీ చిన్ని పుత్రులము, నీ దాస దాసులము నీ చిన్ని పుత్రులము, నీ దాస దాసులము నీ చిన్ని పుత్రులము. కర్పూర హారతి నీకన్న హద్దు అందుక మారుతి మంగళహారతి, మంగళహారతి అందుకొమ్మ మారుతి, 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 మంగళహారతి అందుకొమ్మ మారుతి.
మంగళహారతి అందుకోమ మారుతి మంగళహారతి.
రాముల భజన గురమ్మని విలవగా,
రాముల భజనకు రమ్మని పిలవగా,
రాలే ననకేవో మనసా,
రాముల భజనకు రమ్మని పిలవగా,
మనసానే పోలే ననకేవో మనసా.
రాలే మనకేవో మనసాని పోలే.
వినవేవో మిలనాముదు చెల్లెల.
నాకు రమ్మని పిలవగా,
రాముల భజన గురమ్మని విలవగా,
రాముల భజనకు రమ్మని పిలవగా,
రాలే ననకేవో మనసా,
రాముల భజనకు రమ్మని పిలవగా,
మనసానే పోలే ననకేవో మనసా.
రాలే మనకేవో మనసాని పోలే.
వినవేవో మిలనాముదు చెల్లెల.
లక్ష్మణ దేవుడమ్మ నామరదే,
రాముని తమ్ముడమ్మ నామరదే,
సీతమురమ్మన నామరదే, రఘురాముని తమ్ముడమ్మ నామరదే.
ఊర్మిళ నా ముద్దు పిల్లల, ఊర్మిళ నా ముద్దు పిల్లల. వినవే ఊర్మిళ నా ముద్దు పిల్లల. శ్రీరామ లక్ష్మణ జానకి జై బోలో హనుమానికి జై బోలో హనుమానికి. రామ్ భజన రామ్ భజన రామయ్య గెలిచిండు రామ్ భజన, రామయ్య గెలిచిండు రామ్ భజన, రామ్ భజన, రామ్ భజన, రామ్ భజన, రామ్ భజన. సీతమ్మ గెలిచింది రామ్ భజన, సీతమ్మ గెలిచింది రామ్ భజన, సీతమ్మ గెలిచింది రామ్ భజన, సీతమ్మ గెలిచింది రామ్ భజన, సీతమ్మ గెలిచింది రామ్ భజన. మూడేసి పందెంల రామ్ భజన, మూడేసి భజన, మూడేసి పందెంల రామ్ భజన, మూడేసి పందెంల రామ్ భజన. రామయ్య గెలిచిండు రామ్ భజన, రామయ్య గెలిచిండు రామ్ భజన, రామయ్య గెలిచిండు. అరే రామయ్య, అరే రామయ్య, అరే రామయ్య సీతమ్మ రామ భజన, రామయ్య సీతమ్మ రామ భజన, శ్రీపరణ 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 రామ భజన, రామయ్య సీతమ్మ రామ భజన, రామయ్య సీతమ్మ రామ భజన, మాయలేడి వచ్చేను రామ భజన, మాయలేడి వచ్చేను రామ భజన, ఆలేడి చర్మంబు రామ భజన, ఆలేడి చర్మంబు రామ భజన, నాకు రామ భజన, లంక కావాలని రామ భజన, లంక కావాలని రామ భజన రామ భజన. రామయ్య సీతమ్మ రామ భజన, రామయ్య సీతమ్మ రామ భజన, రామయ్య సీతమ్మ రామ భజన. రామ భజన, ముత్యాలు రామ భజన, ముత్యాలు రామ భజన, రతనాలు రామ భజన, రతనాలు రామ భజన, రకాలు రామ భజన, రకాలు రామ భజన, మురికి తొలుకు రామ భజన, మురికి తొలుకు రామ భజన, మురికి తొలుకు రామ భజన. రామ భజన, మురిసిన రామ భజన, మురిసిన రామ భజన, రామ భజన, మురిసిన రామ భజన, రామ భజన, మురిసిన రామ భజన, రామయ్య సీతమ్మ రామ భజన, రామయ్య సీతమ్మ రామ భజన, రామయ్య సీతమ్మ రామ భజన, పర్ణశాల పర్ణశాల రామయ్య రామ భజన, పర్ణశాల రామ భజన.
భగవంతుని యొక్క భక్తిని అందుకోవడం చాలా గొప్ప విశేషం. వర్షం వచ్చినా ఏదొచ్చినా భక్తులంతా కూడా ఐక్యతను వచ్చి భగవంతుని స్మరణ చేయడం. వారి కుమారుడే శ్రవణ్ గారి కూడా వినండి. चोर जितने बनते चलते हैं वो उतने नकली होती है, जो असली मोती होती है वो बिना रंग के होते हैं, वो पेड़ न लंबे होते हैं जो छाये वाले रहते हैं. మన్ను లోపల తీసినటువంటి డైమండ్ మెరవదట, మట్టిలాగానే కనిపిస్తుందట. అటువంటి డైమండ్ వీరు ముత్యం. వాళ్ళిద్దరు కూడా ఆదర్శ దంపతులు. ఏది ఉన్నా భగవంతుడు కొన్ని అవకాశాలు ఇచ్చి రాజకీయ పరంగా అన్ని విధాలు కూడా ప్రజలకందరికీ మేలు చేసేటువంటి తెలివితేటలు ఆ భగవంతుడు వాళ్ళకి ఇవ్వాలని నేను అనుకుంటున్నాను.
అది ఇస్తే 10 మంది మనసు లోపల వాళ్ళు వెళ్తే ఆ యొక్క దీవెనలు వాళ్ళకు అందాలి. అది అందరి నుంచి సాధ్యం కాదు. ఇవాళ రావడం, మన భజన లోపల పాల్గొనడం చాలా గొప్ప విషయం. ఎప్పుడు కూడా ఇట్లు వస్తూ మాకందరికీ కూడా సంతోషాన్ని కల్పించాలి. అట్లాగే మాట్లాడు.
పెడుతున్నాం. ఎవరు ఇచ్చినా ఎవరు ఇవ్వకున్నా మన గుడి తరఫునే అన్నదానం ఉంటుంది ప్రతి శనివారం. దానికి అనుగుణంగా ఎవరైనా ఇస్తే రిసిప్ట్ కంపల్సరీ పొందవలసిందిగా కోరుకుంటూ మన ఈరోజు 2000 ఇచ్చిన పటోళ్ళ జయమ్మ, కృష్ణ కర్ణ ప్రతి వారం వచ్చే భజన భక్తులకు ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఎందుకంటే ప్రతి వారం వచ్చి భజన చేసి మంచిగా అన్నదానం కాడ కూడా వాళ్ళే చూస్తున్నందుకు మరొక పారి ధన్యవాదాలు తెలుపుతూ మనకి ఈ వారం మన స్పెషల్ గెస్ట్గా మన జడ్పీటీసీ మన విశాల గారు వచ్చినందుకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ అయ్యగారు మన ప్రవచనం చేయాల్సిందిగా కోరుకుంటున్నాం.
ప్రకారం లోపల నటిస్తూ వచ్చుట సుమంగళీరం గౌరి హరి ఓం దేవి.
యజ్ఞాయ గాతుం యజ్ఞపదే దైవీ స్వస్తిరస్న స్వస్తిర్మానుషేభ్య ఊర్ధ్వం జగాద్వేషదం షన్నోస్తోధిపదే శం చతుష్పదే. ఓం శాంతి శాంతి శాంతి. కోపాం పుష్పం వేద పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి. చంద్రమాపాం పుష్పం పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి. యా ఏవం వేద యోపామాయతనం వేద ఆయతనవాన్ భవతి. అగ్నిర్వాపామాయతనం ఆయతనవాన్ భవతి. యోగ్నేరాయతనం వేద ఆయతనవాన్ భవతి. ఆపో వా అగ్నేరాయతనం ఆయతనవాన్ భవతి. యా ఏవం వేద యోపామాయతనం వేద ఆయతనవాన్ భవతి. వాయుర్వా అపామాయతనం ఆయతనవాన్ భవతనం వేద ఆయతనవాన్ భవతి. ఆపో వై వాయోరాయతనం ఆయతనవాన్ భవతి. యా ఏవం వేద యోపామాయతనం వేద ఆయతనవాన్ భవతి. అపో వైతపన్నాపామాయతనం ఆయతనవాన్ భవతి. యో నిశ్శబ్ద ఆయతనం వేద ఆయతనవాన్ భవతి. ఆపో వా అముష్యపద ఆయతనం ఆయతనవాన్ భవతి. య ఏవం వేద యోపామాయతనం వేద ఆయతనవాన్ భవతి. య చంద్రమస ఆయతనం వేద ఆయతనవాన్ భవతి. ఆపో వై చంద్రమస ఆయతనం వేద ఆయతనవాన్ భవతి. య ఏవం వేద యోపామాయతనం వేద ఆయతనవాన్ భవతి. నక్షత్రాణి వాపామాయతనం ఆయతనవాన్ భవతి. యో నక్షత్రానాయతనం వేద ఆయతనవాన్ భవతి. ఆపో వై నక్షత్రానాయతనం ఆయతనవాన్ భవతి. య ఏవం వేద యోపామాయతనం వేద ఆయతనవాన్ భవతి. పర్జన్యో వాపామాయతనం ఆయతనవాన్ భవతి. యో పర్జన్యం. ఓం ఆచమ్య ప్రాణాయమ్య. ఓం కేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ, గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, హృషీకేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, అధోక్షాయ నమః, నారసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరే నమః, శ్రీకృష్ణాయ నమః. ప్రవర్ధమానస్య ఆద్య బ్రాహ్మణస్య కల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమ పాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండేస్మిన్ వర్ధమానేన చాంద్రమాణేన స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరే దక్షిణాయనే వర్ష ఋతౌ భాద్రపదమాస ధర్మపత్ని సమేతస్య. అందరూ కూడా చెప్పండి. సహ కుటుంబానాం సర్వేషాం యజమానస్య క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయువు ఆరోగ్య ఐశ్వర్య అభిసిద్ధ్యర్థం వృద్ధ్యర్థం ధర్మ అర్థ కామ్య మోక్ష ఫల చతుర్విధ పురుషార్థం ధనకనక వస్తువాహన వృత్తి విద్య వ్యాపార ఉద్యోగ వ్యవసాయ రాజకీయ సకల రంగేషు దిన దిన అభివృద్ధ్యర్థం ఇష్టకామ్యార్థ సకల మనోభీష్ట ఫల సిద్ధిరస్తు. ఆంజనేయ స్వామి సన్నిధానేన.
बोलो पवन सुत हनुमान की, गोपाल कृष्ण भगवान की, राजा रामचंद्र महाराज की जय। శ్రీరామ్.
జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. ఇక్కడ ఐదు మంది ఆడ భోజనం జర కొద్దిగా.
ఫలసిద్ధిరస్తు. ఆంజనేయ స్వామి యొక్క పరిపూర్ణమైనటువంటి భక్తి, జ్ఞాన, వైరాగ్య పరిశుద్ధి బలమంతా కూడా మీకు ఎప్పుడు కూడా సర్వకాల సర్వావస్థ
చౌడమ్మ గుట్ట ఆంజనేయ స్వామి టెంపుల్కి వచ్చినాం, చాలా సంతోషంగా ఉంది. అనుకోకుండా మేము ఈరోజు ఇక్కడికి వచ్చినాము. కాకపోతే ఇక్కడ భజన కార్యక్రమం చూసి చాలా చాలా ఆనందం అనిపించింది. ఈ భజనలో మేము పాల్గొన్నందుకు చాలా సంతోషం అనిపించింది. ఇక్కడికి వచ్చినాక తెలిసింది ప్రతి శనివారం ఇక్కడ భజన కార్యక్రమం జరుగుతుందని. మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఇలాగే ప్రతి శనివారం అన్నదానాలు కూడా జరుగుతాయని ఇప్పుడే అన్న చెప్తున్నారు. చాలా సంతోషంగా ఉందన్న. ఇలాగే అందరి ఆశీస్సులు మీకు ఉండాలని, చౌడమ్మగుట్ట టెంపుల్ ఇంకా అభివృద్ధి చెందాలని కోరుకుంటూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఆంజనేయ స్వామి టెంపుల్కి వచ్చే భక్తులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, అట్లనే ఈ వారం కూడా మన జడ్పీటీసీ గారు వచ్చిండ్రు, వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. మనకు ఈ ప్రతి శనివారం మనం ఎవరున్నా ఎవరు లేకున్నా మన గుడి తరఫున అన్నదానం ప్రతి శనివారం పెడతాము. ఎవరైనా భక్తులు ఇచ్చినా కూడా 1000 రూపాయలు 500 ఇచ్చినా రిసిప్ట్ ఇచ్చి వాళ్ళ పేర్లు కూడా మనం చెప్పి వాళ్ళకు మనము స్వామివారి ప్రసాదం ఇచ్చుకుంటూ అందరి ముంగల పలానా వాళ్ళు ఇచ్చినారని మేము చెప్పుకుంటూ ఎవరు ఇచ్చినా ఎవరికి ఇవ్వకున్నా అన్నదానం కంటిన్యూ నడుస్తున్నందుకు మన ఈ చౌడమ్మగుట్ట వచ్చే భక్తులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, అట్లే ఈ అతి తొందరనే మన ఎమ్మెల్యే గారు కూడా మన యొక్క కొద్దిగా డెవలప్మెంట్ ప్రోగ్రాం ఉంది, వచ్చి ఆ ప్రోగ్రాం కూడా శంకుస్థాపన చేస్తా అంటే చెప్పిండు. వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ మన ప్రతి ఒక్క భక్తుని కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ.